పార్టీ కార్యకర్తకు శుభదినం, సంతోషించదగ్గ రోజు. ఎందుకంటే 3 దశాబ్దాల క్రితం, అంటే 30 సంవత్సరాల క్రితం మన పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 1, 1995న మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. రాజ్భవన్లో, హైదరాబాద్ నగరంలో ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేశారు. అంటే 3 దశాబ్దాల క్రితం, 30 సంవత్సరాల క్రితం ఈ రోజున ఆయన పిన్న వయసులో 45 సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఒక అరాచక శక్తి ఆయన వెంటాడి, ఆయన వెంట ఉండి పార్టీని ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో నెట్టబడుతున్న పరిస్థితులు గమనించిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విపత్కర పరిస్థితుల్లో, ఆ వినూత్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. పార్టీ పగ్గాలు చేపట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. చాలామంది అవగాహన లేని వాళ్ళు, సరైన బుద్ధి లేని వాళ్ళు చాలామంది మాట్లాడుతుంటారు. వెన్నుపోటు అంటారు, అదంటారు, ఇదంటారు. కాదండి, తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని కాపాడినారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి. తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఆయన చేపట్టి తెలుగువాడు ఆత్మగౌరవాన్ని కాపాడారు ఆయన. అది గ్రహించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పటికి 4 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఆయన. ఇంతకాలం ముఖ్యమంత్రిగా చేసిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారు మన అధినేతకే దక్కిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా.
తెలుగు జాతి గొప్పతనాన్ని మన వాళ్ళు ఇవాళ దేశ విదేశాల్లో IT రంగంలో, సాఫ్ట్వేర్లో మరి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, ఆయన తీసుకున్న నిర్ణయాలు. మరి ఇవాళ హైటెక్ సిటీ కావచ్చు, ఆ రోజు ఆయన తీసుకున్న జీనోమ్ వ్యాలీ కావచ్చు, మెటెక్ వ్యాలీ వైజాగ్లో కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, శ్రమదానం, అట్లాగే జన్మభూమి, ఇవన్నీ కూడా ఆయన నిర్ణయాలు, ఆకస్మిక తనిఖీలు, ప్రజల వద్దకే పాలన, ఇట్లా ఎన్నో నిర్ణయాలు తీసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆ రోజు దేశ విదేశాల్లో మన వాళ్ళందరూ, మన పిల్లలందరూ కూడా ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మరి వాళ్ళ పోలవరం కావచ్చు, అమరావతి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం కావచ్చు, క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నీ కూడా రంగరించి మన అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీసుకెళ్ళటం కావచ్చు, పోలవరాన్ని పూర్తి చేసే దిశలో ముందుకెళ్ళటం కావచ్చు, నదుల అనుసంధానం, పట్టిసీమ వాళ్ళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా. మరి ప్రాజెక్టుల గురించి 1600 కోట్లతో కట్టిన పట్టిసీమ ఇవాళ 50,000 కోట్ల సంపద సృష్టించి వాళ్ళ పెద్ద ఎత్తున నదుల అనుసంధానం, వందల టీఎంసీలు మన గోదావరి తల్లి నీళ్ళు ఈ ప్రాంతానికి వచ్చాయి. అట్లాగే పోలవరం డ్యామ్ కూడా పూర్తయ్యే దిశగా రాబోయే 2-3 సంవత్సరాల్లో పూర్తయ్యే దిశగా కార్యక్రమాలు ముందుకెళ్తా ఉన్నాయి. ప్రపంచ స్థాయి రాజధాని అమరావతి క్వాంటం వ్యాలీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ గండికోటలో శిక్షణ పొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, రాజ్యసభ సభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా మరి ఎంతోమంది ఉన్నతమైన స్థానాల్లో ఈ 4 దశాబ్దాలు మనం ఎంతోమందిని చూసాం. 30 ఏళ్ళు మరి 6 సార్లు ఎన్నికలను ఎదుర్కొని 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా దగ్గర దగ్గర మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి గర్వపడే విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఇంకెన్నో విజయాలు సాధించాలని, ఇంకా ఆ సంపూర్ణ ఆరోగ్యంతో భగవంతుడు ఆయన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పెద్దలు, వాళ్ళ పార్టీ కార్యాలయంలో ఉన్న పెద్దలందరికీ కూడా అందరికీ నా నమస్కారాలు. పోరాట యోధుడు మన ముఖ్యమంత్రి 30 ఏళ్ల క్రితం ముఖ్యమంత్రి పదవి స్వీకరించినాక ఇవాళ దేశ ఆర్థిక పరిస్థితిని మార్చిన ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటానికి అతిశయోక్తే కాదు. ఆ రోజు ఆయన తెచ్చిన సంస్కరణలు ఎన్నో ఇవాళ దేశంలో ఎన్నో రాష్ట్రాలు అమలు పరుస్తున్నాయి. మనం చూస్తే ఆ రోజు ఆయన కంప్యూటర్ విప్లవం తీసుకొచ్చిన రోజు కంప్యూటర్ భోజనం పెడుతుందా అని చాలామంది వ్యక్తులు కొంత అవహేళన చేశారు. ఇవాళ దేశ ఆర్థిక పరిస్థితిలో కంప్యూటర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందంటే ఆ రోజు ఆయన ఆలోచనలే. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ రోజు ఆయన చెప్పిన గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్స్ వాళ్ళ దేశంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్నే మార్చినాయి. ఒక పీపీపీ రోడ్డు తీసుకురావాలని ఆ రోజు ఆయన వాజ్పేయి గారితో కూర్చుని చేసిన అటువంటి ఎన్నో ఆలోచనలు నేను దేశ ఆర్థిక వ్యవస్థని మార్చిని అంటే అతిశయోక్తి కాదు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అంటున్నారు అందరూ, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇవాళ దేశంలో గర్వించదగిన నాయకుల్లో ఇద్దరు ముగ్గురులో ఒకళ్ళు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ దేశం చేసుకున్న అదృష్టం. ఎక్కడో ఎంతోమంది అంటారు నదులు అనుసంధానం చేయాలి అని, కానీ విడిపోయిన రాష్ట్రంలో 2014లో నిధులు లేమితో కూడా కృష్ణా గోదావరి నదులను కలిపిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిదే. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని ఘనత. అటువంటి ముఖ్యమంత్రి మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండటం మనందరికీ అదృష్టం, గర్వకారణంగా కూడా ఫీల్ అవ్వాలి. మరి ఆయన ఆలోచనలు ఎప్పుడూ కూడా 20 సంవత్సరాలు ముందుంటాయి, 30 సంవత్సరాలు ముందుంటాయి. ఆ రోజు 2020 అంటే అందరూ కూడా ఏంటి 2020 కాగితాలు ఏంటని అందరూ అనుకున్న రోజుల నుంచి ఇవాళ హైదరాబాద్ పరిస్థితి చూస్తే దేశంలో ఉన్న అత్యంత గొప్ప ఆర్థిక రాజధానిలో ఒకటిగా నిలిచింది. అంతేకాకుండా ఆ రోజు ఆయన కట్టిన స్టేడియంలు, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ నేషనల్ గేమ్స్ కానీ హైదరాబాద్లో జరిగినాయి. మరీ ఇంతవరకు కూడా మళ్ళీ ఒక్క క్రీడ కూడా తీసుకురాలేని పరిస్థితి ఇవాళ ఉంది. అంటే ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటే చెప్పలేనన్ని కార్యక్రమాలు చేశారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ P4 ఆర్థిక అసమానతలు తొలగాలి. ఎక్కడో విదేశాల్లో కార్పొరేట్ కంపెనీలు చేసినాయి కానీ ఎక్కడ రాజకీయ నాయకుడు చేసిన కార్యక్రమం కాదు ఇది. ఇటువంటి వినూత్న కార్యక్రమం తీసుకొచ్చి మన ముందుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక అసమానతలు తొలగిపోవడమే కాకుండా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047లో అన్ని అగ్రగామి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఉండాలని తలంచి ఆ కార్యక్రమాన్ని ముందుంచి అహర్నిశలు కృషి చేస్తా ఆయన చూస్తే మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఈ వయసులో ఆయన చేసే 16 గంటల నుంచి 20 గంటలు కష్టపడే కార్యక్రమాలు మనం చూస్తుంటే మనం ఎందుకు చేయలేకపోతున్నాం అనే ఒక ఇది ఆవేదన కూడా ఉంది. తప్పకుండా అటువంటి నాయకుడి ఆదర్శంగా తీసుకుని ఆయన శిష్యులుగా ఉండటం మా అందరి అదృష్టంగా భావిస్తూ తప్పగా ఆయన నిండు నూరేళ్లు అష్ట ఆరోగ్యాలతో ఉండి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించి ప్రజలను కూడా ఒకటే కోరుతున్నాం, తప్పకుండా ఆయన ఉంటేనే అభివృద్ధి సంక్షేమం సమపాళ్లలో తీసుకెళ్ళిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మన ముఖ్యమంత్రిగా ఉండటం, మన పార్టీ నేషనల్ అధ్యక్షుడిగా ఉండటం, ఆయనకి మనం అందరం శిష్యులుగా ఉంటాం, వారసులుగా ఉండటం మన అదృష్టంగా భావిస్తూ తప్పకుండా వాళ్ళు నిండు నూరేళ్లు అంతేకాకుండా ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.